నమస్తే, నేను మీ అవార్ శ్రీనివాసరావు, mangalagiritimes కు స్వాగతం. ముందుగా మంగళగిరి నియోజకవర్గ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు. మంగళగిరి రోటరీ క్లబ్ వారు రోటరీ రంగోలీ వేడుకల పేరిట సంక్రాంతి పండుగ ముగ్గుల పోటీలను స్థానిక టిడ్కో కాలనీలో నిర్వహిస్తున్నారు. ఈ పోటీలకు పెద్ద ఎత్తున మహిళలు, యువతులు తరలివచ్చి అందమైన ఆ, రంగవల్లులను తీర్చిదిద్దుతున్నారు. ఈ పూర్తి విశేషాలు వీక్షిద్దాం. రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఆధ్వర్యంలో రోటరీ రంగుల రంగవల్లిక పేరిట సంక్రాంతి పండుగ ముగ్గుల పోటీలను మంగళగిరి నగరంలోని టిడ్కో కాలనీ ప్రాంగణంలో జనవరి పదమూడు శనివారం ఉదయం నిర్వహించారు. సంక్రాంతి శోభతో పాటు మన సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబించేలా మహిళలు ఎంతో ఓపిగ్గా అందమైన రంగురంగుల ముగ్గులను తీర్చిదిద్దారు. రోటరీ రంగుల రంగవల్లిక సంక్రాంతి ముగ్గుల పోటీల్లో మంగళగిరి పరిసర గ్రామాల నుంచి ఎనభై ఒక్క మంది మహిళలు పాల్గొన్నారు. ఆద్యంతం ఆహ్లాదకర వాతావరణంలో రోటరీ ముగ్గుల పోటీలు కొనసాగాయి.
సంప్రదాయ వస్త్ర సౌందర్యం వస్త్రకళ రెండవ వార్షికోత్సవ విజయోత్సవాన్ని జరుపుకుంటూ యానివర్సరీ ఆఫర్స్ అందిస్తోంది. Vastrakala shopping mall, two by seventy three main Bazar, Mangalagiri.
Rotary Sankranti ముగ్గుల పోటీల్లో వృద్ధులు మొదలు చిన్నపిల్లల వరకు పాల్గొని ఎంతో ఓపిగ్గా ముగ్గులను తీర్చిదిద్దారు.
తెల్ల తెల్లవారే వెలుగు రేఖల, పచ్చ పచ్చ పచ్చి మట్టి బొమ్మల, అల్లి బిల్లి వెన్న పాల నురగల, అచ్చ తెలుగు ఇంటి పూల కొమ్మల, దేవదేవుడే పంపగా ఇలా దేవతే మా ఇంట అడుగే పెట్టేనంట, బ్రహ్మ కళ్ళలో కాంతులే మా అమ్మలా, మా కోసం మళ్ళీ లాలి పాడేనంట. వచ్చిందమ్మ వచ్చిందమ్మ ఏడో ఋతువై బొమ్మ, హారతి పళ్ళెం హాయిగా నవ్వే వదినమ్మ. వచ్చిందమ్మ వచ్చిందమ్మ నింగిని చుక్కల రెమ్మ, నట్టింట్లో నా నెలవంక ఇక నువ్వమ్మా. తెల్ల తెల్ల వారే వెలుగు రేఖల, పచ్చ పచ్చ పచ్చి మట్టి బొమ్మల, సాంప్రదాయని శుద్ధ పద్మిని ప్రేమ శ్రావణి సర్వాణి, సాంప్రదాయని శుద్ధ పద్మిని ప్రేమ శ్రావణి సర్వాణి. ఎదచప్పుడు కదిరే మెడలో తాళవునా, ప్రతి నిమిషం ఆయువునే పెంచైనా, కునుకప్పుడు కుదిరే నీ కన్నులలోనా కలలన్నీ కాటుకనై చదివేనా. చిన్ని నవ్వే చాలు నంగ నాచికూనా, ముల్లోకాలు మింగే మూతి ముడుపు దానా. ఇంద్రధనుసు దాచే రెండు కళ్ళలోనా నిద్ర చెరిపేస్తావే అర్ధరాతిరైనా. ఏ రాకాసి రసోనీది ఏ ఘడియల్లో పుట్టావే అయినా. వచ్చిందమ్మా వచ్చిందమ్మా ఏడో ఋతువై బొమ్మ, నా ఊహల్లో నా ఊరేగింది నువ్వమ్మా. వచ్చిందమ్మా వచ్చిందమ్మా నింగిన చుక్కల రెమ్మ, నా బ్రహ్మచర్యం బాకీ చెరిపేసిందమ్మా. ఏకాంతాలన్నీ ఏకాంతం లేక ఏ కరువే పెట్టాయే ఏకంగా. సంతోషాలన్నీ సెలవన్నది లేక మనతోనే కొలువయ్యే మొత్తంగా. స్వాగతాలు లేని ఒంట్లో ఉండలేక విరహం కరువయ్యే మనతో వేగలేక. కష్టం నష్టం అనే సొంత వాళ్ళు రాక కన్నీరొంటరాయే నిలువ నీడలేక. ఎంత అదృష్టం నాదేనంటూ పగబట్టిందే నాపై జగమంతా. వచ్చిందమ్మా వచ్చిందమ్మా నచ్చిందమ్మా జన్మ, నీలో సగమై బ్రతికే భాగ్యం నాదమ్మా. మెచ్చిందమ్మా మెచ్చిందమ్మా నుదుటిన కుంకుమ బొమ్మ, ఓ వెయ్యేళ్ళాయుష్ అంటూ దీవించిందమ్మా. తెల్ల తెల్ల వారే వెలుగు రేఖల, పచ్చ పచ్చ పచ్చి మట్టి బొమ్మల, అల్లి బిల్లి వెన్న పాల నురగల, అచ్చ తెలుగు ఇంటి పూల కొమ్మల.
రోటరీ రంగుల రంగవల్లిక ఈవెంట్కు చైర్పర్సన్గా రొటేరియన్ ధనలక్ష్మి వ్యవహరించగా, చీఫ్ జడ్జిగా శివకుమారి, మరో పన్నెండు మంది మహిళలతో కూడిన న్యాయ నిర్ణేతల బృందం ముగ్గుల పోటీల్లో విజేతలను పారదర్శకంగా ఎంపిక చేసింది.
In audio.
బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు ఆసక్తిగా ముగ్గులను తిలకించారు. Mangalagiri rotary club president Ande Revanth, secretary Gajula Srinivas, charter president Anil Chakravarthy, డైరెక్టర్లు అందే మురళి, భట్టు వెంకటేశ్వరరావు, పారేపల్లి నిరంజన్ గుప్తా నిర్వహించారు. రోటరీ క్లబ్ పూర్వ అధ్యక్షులు డాక్టర్ వంశీకృష్ణ మాజేటి, త్రిపురమల్లు సతీష్ బాబు, రొటేరియన్లు ఉదయ్ కొల్లి, పారేపల్లి మహేష్, చంద్రశేఖర్, రామనాథం నాగేశ్వరరావు, శాఖమూరి ఉమామహేశ్వరరావు, ఉడత శ్రీనివాసరావు, వీసం వెంకట ప్రసాద్, జొన్నాదుల భిక్షారావు తదితరులు పాల్గొన్నారు.
మన సంస్కృతి సంప్రదాయాలను గౌరవిస్తూ రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వారు ఈరోజు స సంక్రాంతి సంబరాల్లో భాగంగా ముగ్గుల పోటీని కండక్ట్ చేస్తున్నామండి. ఇక్కడ ఈ ముగ్గుల పోటీకి సుమారు డెబ్బై మంది దాకా హాజరయ్యారు. చాలా ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఇక్కడ ముగ్గుల్ని వేస్తున్నారు. చాలా బాగా జరుగుతుంది ఇక్కడ ముగ్గుల పోటీ. దీంట్లో ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులతో పాటు ఇంకా కన్సలేషన్ బహుమతులు ఒక ఆరు, నెక్స్ట్ పాల్గొన్న ప్రతి ఒక్కరికి బహుమతి ఇవ్వటం జరుగుతుందండి. ఇది ప్రతి సంవత్సరం ఇలా కొనసాగిస్తున్నాం మేము. ఈ సంవత్సరం కూడా మేము చాలా బాగా అంగరంగ వై వైభవంగా ఈ ముగ్గుల పోటీని నిర్వహిస్తున్నాము. ప్రతి సంవత్సరం ఇలాగే చేయాలని మేము కోరుకుంటున్నామండి.
రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి గారు ఏర్పాటు చేసిన రోటరీ రంగుల రంగవల్లిక ప్రోగ్రాంకి నన్ను న్యాయ నిర్ణేతగా ఆహ్వానించారు. ఇక్కడ ఈ ఈ ముగ్గులు డెబ్భై మంది వేశారండి ముగ్గులు. నిజంగా చాలా కష్టంగా అనిపిస్తుంది. ఈ ముగ్గుల్లో ఎవరికి ఫస్ట్ ఇవ్వాలి, ఎక ఎవరికి సెకండ్ ఇవ్వాలి, ఎవరికి థర్డ్ ఇవ్వాలి అనే దాని మీద చాలా వినూత్నంగా కొత్త కొత్త ఆలోచనలు పదేళ్ల అమ్మాయి దగ్గర నుంచి ఎనభై ఏళ్ల వృద్ధురాలు వరకు వాళ్ళు వేసే ఆ ఇది చూస్తుంటే మన సంస్కృతి సాంప్రదాయాలు ఎప్పటికి ఇలానే ఉంటాయి అనే ఒక అలాంటి నమ్మకం ఏర్పడింది వాళ్ళ వీళ్ళ రోటరీ వాళ్ళ ప్రోగ్రాం చూసిన తర్వాత. ఎందుకంటే పదేళ్ల అమ్మాయి కూడా పొద్దుటి నుంచి వాళ్ళ అమ్మ చెప్తుంది, టిఫిన్ కూడా తినకుండా నేను ప్రైజ్ తెచ్చుకోవాలి, నేను ఇవాళ ముగ్గేసి అని మార్నింగ్ నుంచి ఇక్కడే వెయిట్ చేస్తూ ఉందంటండి. నైన్ థర్టీకి స్టార్ట్ అయినా సరే తను ఎయిట్ నుంచి ఇక్కడ వెయిట్ చేస్తూ ఉంది. ఇంకొక ఆవిడ ఎనభై ఏళ్ళ ఆవిడ హరిదాసు. యాక్చువల్గా వీళ్ళు కంటెస్ట్లో చెప్పింది ఏంటంటే చుక్కల ముగ్గులు వేయండి అని. ఎందుకంటే మన సంక్రాంతి ముగ్గులు అంటేనే చుక్కల ముగ్గులండి. వాళ్ళు ఎనభై ఏళ్ళ ఆవిడ చుక్కలు పెట్టి హరిదాసుని మన ఏదైతే సాంప్రదాయం సంక్రాంతికి ఏ ముగ్గులైతే వేయాలో ఎంత యాప్ట్గా వేసిందోనండి, చాలా అద్భుతం అనిపించింది. ఇలాంటి వాళ్ళని చూసి ఇన్స్పైర్ అవ్వాలనిపించింది. రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వారు ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మరిన్ని ప్రతి పండగని ఇలానే సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటూ thank you so much.